Welcome to JP News.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పింజాల వీరయ్య కళ్యాణ మండపంలో ఈ నెల 25, 26వ తేదీలలో వెంకటగిరిలో నిర్వహించే పోలేరమ్మ జాతరను నిర్విఘ్నంగా నిర్వహించుకునేందుకు సంబంధిత అధికారులతో సమన్వయ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి నియోజకవర్గ MLA Kurugondla Ramakrishna, joint collector Shubham Bansal, sub collector Raghavendra Meena, additional SP Ravi Manohara Achari, DSP VK Ramanakumar, municipal chairperson Bhanupriya, మండల అధ్యక్షురాలు తనూజ శివారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సమావేశానికి దేవాదాయ ధర్మాదాయ అధికారులతో పాటు మున్సిపల్, రెవిన్యూ, పోలీస్, విద్యుత్, R&B, అగ్నిమాపక, RTC తదితర శాఖ అధికారులు, పట్టణ ప్రముఖులు, నాయకులు హాజరయ్యారు. రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్న వెంకటగిరి పోలేరమ్మ జాతరలో ఆయా శాఖలు నిర్వహించవలసిన విధి విధానాలను సభలో చర్చించారు. అనంతరం పట్టణ ప్రముఖులు, నాయకులు గత జాతరలలో జరిగిన తప్పిదాలను క్షుణ్ణంగా వివరించారు. అమ్మవారి జాతరలో గత తప్పిదాలు మళ్లీ పునరావృతం కాకుండా తగు చర్యలు, జాగ్రత్తలు పాటించాలని జిల్లా ఉన్నతాధికారులకు నియోజకవర్గ MLA కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా MLA రామకృష్ణ మాట్లాడుతూ గత తప్పిదాలను జరగకుండా చూడడంతో పాటు అమ్మవారి జాతరను అంగరంగ వైభవంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు.
మీ డిపార్ట్మెంట్కి పెట్టండి, నా డిపార్ట్మెంట్లో కూడా. తర్వాత if any modification required, అది పేరు, అడ్రస్, పేరు, రెస్పాన్సిబిలిటీ కూడా పెట్టండి అండ్ అది కూడా సబ్మిట్ చేయండి. అండ్ విత్ ఎనీ
వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు ఈ కార్యక్రమం శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర కమిటీకి ఇచ్చేసినటువంటి జేసీ గారు కానీ, సబ్ కలెక్టర్ కానీ, డిఎస్పీ గారు కానీ, ఇటువంటి చైర్పర్సన్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులు కూడా ఇక్కడ జాతరకు వచ్చినటువంటి అందరికీ కూడా సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గతాన్ని పోల్చుకోకుండా అమ్మవారి జాతరని బాగా సక్సెస్ఫుల్గా చేయాలనే కాన్సెప్ట్తోనే అందరూ ఉన్నాం. మీరందరూ కూడా సహకరించండి. బ్రహ్మాండంగా ఈ సంవత్సరం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. నేను కూడా అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ జాగ్రత్తగా చేసి భక్తులందరూ కూడా బ్రహ్మాండంగా అమ్మవారు దర్శనమిచ్చేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో జరిగి ఉండొచ్చు, అలాంటివి జరగకుండా రెక్టిఫై చేసుకుంటూ ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి సూచనలన్నీ కూడా తీసుకున్నాం. వాటన్నిటి కూడా గుర్తుపెట్టుకొని అలాంటివి జరగకుండా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ వచ్చిన గౌరవనీయులు MLA గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, చైర్మన్ గారికి, మరియు ఇక్కడ ఉన్న అందరూ ఆఫీసర్స్కి, కమిటీ వాళ్ళకి మరియు మన జనరల్ పబ్లిక్కి నేను welcome చేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడ మనం మీటింగ్లో ఇది జాతర గురించి అన్ని ఏర్పాటు సంబంధించిన మనం మాట్లాడాము. అందరూ డిపార్ట్మెంట్స్కి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. జస్ట్ నేను ఒకటే పాయింట్ చెప్తాను అందరు డిపార్ట్మెంట్స్ కోసం ఇది this is not a endowment department program or that way. This is a state festival. So we have to give it due importance and due respect to the Lord, to the incoming public, and to the people of Venkatagiri also. So it is a request and very, very strict instruction to all the departments that you have to coordinate among yourself. మీ మధ్యలో మాట్లాడాలి. There is no room for miscommunication and miscoordination. మీకు ఎక్కడైనా నుంచి పర్మిషన్ కావాలంటే you have to inform sub collector గారు చేసి ఆర్ కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయాలి. ఆ పర్మిషన్ వస్తుంది, కానీ ఇది చెప్పడానికి వీలు ఉండదు కి నాకు ఈ ఫలానా డిపార్ట్మెంట్ నుంచి, నా హెడ్ ఆఫీస్ నుంచి, డిస్ట్రిక్ట్ నుంచి పర్మిషన్ టైంలో రాలేదు, మనం ఇది చేయలేకపోయాం, అది చెప్పడానికి అసలు వీలు ఉండదు. So you have to inform prior your problems, ఆ సమాధానం వస్తుంది. సిమిలర్గా నేను ఇది కూడా చెప్తాను కి as chief incident commander sub collector గారు is the overall administrative in charge for the program. He has to take responsibility, and similarly all the officers also are personally responsible for any lapses. So ఇది చాలా మంచిగా ఈ ప్రోగ్రామ్ చేయడానికి you have to be alert for next 5 to 6 days and ఎక్కువ కోఆపరేషన్ ఉండాలి. సిమిలర్గా I also want to thank honourable MLA గారు, who has been giving guidance to all the officers and general public also. ఆయన అందరితో టచ్లో ఉన్నారు and he'll keep guiding this due to his experience. So again, I am requesting and strictly instructing all the departments to work together without any room of confusion or miscooperation. Thank you.
So మనం అందరికీ ఇది ఇన్స్ట్రక్షన్ అన్ని క్లియర్ ఉన్నాయి.
సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి సుమారు 1200 మంది సిబ్బందిని వినియోగిస్తున్నాం సార్. మేము మొత్తం టోటల్ బందోబస్తు ప్లాన్ అంటే సార్, మేము సెక్టర్ వైజ్ చేస్తున్నాం sir. Sector number 1, 2, 3, 4, 5, 6, 7 sir, 7, 8 sir. మేమంటే ఒక్కొక్క సెక్టర్ అంటాం. ఫస్ట్ సెక్టర్ వచ్చేసరికి సార్ మాకు queue line sir, main temple దగ్గర క్యూ లైన్స్ అవన్నీ కూడా ఏ విధంగా మెయింటెనెన్స్ ఏం చేయాలి దాని మీద చేస్తున్నాం సార్. తర్వాత సెక్టర్ నెంబర్ 2 వచ్చేసరికి మోల్డింగ్ పాయింట్ సార్, అంటే అమ్మవారి బొమ్మ తయారు చేసే పాయింట్, తర్వాత చాకల చావిడి పాయింట్, అది సెక్టర్ నెంబర్ 2 వేస్తున్నాం సార్. తర్వాత సెక్టర్ నెంబర్ 3 కింద టెంపుల్ అవుటర్ పెరిఫెరల్ సార్, అంటే టెంపుల్ చుట్టూ బందోబస్తు అంతా వేస్తున్నాం సార్. దాని తర్వాత sector number 4 sir, traffic sir, traffic regulations, parking sir.
మొత్తం కూడా ఏదైతే మన టౌన్లోకి ఎంటర్ అయ్యే వెహికల్స్ ఉన్నాయో వెహికల్స్ అన్ని కూడా స్పెసిఫిక్ ప్లేస్లో మొత్తం కూడా పార్కింగ్ చేపిస్తాం. అక్కడి నుంచి పబ్లిక్ని పంపిస్తాం జరుగుతుంది సార్. అటు రోడ్డు నుంచి వచ్చేది ఒకటి, ఒకటి పాలకేంద్రం నుంచి వచ్చే రెండు వైపులు కూడా చేస్తున్నాం సార్. ఇది తర్వాత చేస్తే సార్ ఇప్పుడు వినుపం దగ్గర సార్, వినుపం దగ్గర మన తర్వాత main position sir. Main position అనేదానికి అక్కడ మ్యాక్సిమం ఉన్న ఫోర్స్ అంతా కూడా యూటిలైజ్ చేస్తున్నాం సార్. మిగిలిన ఫోర్స్ మాత్రం షిఫ్ట్ డ్యూటీ పెడుతున్నాం సార్. దీన్ని మాత్రం ఒక మెయిన్ పొజిషన్ మాత్రం షిఫ్ట్ డ్యూటీ లేక మొత్తం ఉన్న ఫోర్స్ అంతా కూడా చేస్తున్నాం సార్. టోటల్గా ఏంటంటే పీస్ఫుల్గా మా జరిగేటట్టుగా మేము పోలీస్ వైపు నుంచి అన్ని రకాల జాగ్రత్తలు.
టౌన్ పరిధిలో ఒక 130 kV substation, 4 33 kV substations కూడా ఆ రోజు డ్యూటీలు వాటిని ప్లాన్ చేసుకున్నాం సార్. మిగతా అంటే ఇక్కడ మిగతా 3 మండలాల నుంచి అవసరమైతే నాయుడుపేట నుంచి కూడా మా స్టాఫ్ని ఆ రోజుకి ప్లాన్ చేసుకుని ఉన్నాం సార్.
అవసరం ఉంటే మీరు ముందు
స్టేషన్ ఎదురుగా ఉండేటువంటి విశ్వోదయ కాలేజీని టెంపరీ బస్ స్టేషన్గా మాకు అలాట్మెంట్ చేసినందుకు ధన్యవాదాలు. అక్కడ లాస్ట్ టైం అడిగినట్లుగా ఎలక్ట్రిఫికేషన్ బాగా వెలుతురుండేట్టుగా ఏర్పాటు చేయమని చెప్పిన మీదట ఏఈ గారు రెస్పాండ్ అయ్యి కొంచెం ఎలక్ట్రిఫికేషన్ బాగా రాత్రిపూట వెలుతురు బాగా ఎక్కువ ఉండే ఏర్పాట్లు కూడా చేస్తానని చెప్పారు సార్.
రెండు కలిసిపోయినాయి సార్, యూనిఫికేషన్ అయిపోయింది. సో ఆల్ స్టేషన్ నాయుడుపేట, వాకాడు, గూడూరు ఈ చుట్టుపక్కల స్టేషన్స్ నుంచి కూడా పర్సన్ డిప్లాయ్ చేసుకొని 4 సైట్స్ కొన్ని టెంపరీ చెక్ పోస్ట్ ఎస్టాబ్లిష్ చేస్తాం. ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ఏఎస్ ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ నడుపుతాం సార్. ఇంకా మొబైల్ పార్టీ కూడా తిరుగుతుండేది, క్రైమ్ కంట్రోల్ చేస్తాం, ట్రై చేస్తాం సార్.
అది మీరు ఎనీ కమ్యూనికేషన్ మీ తరఫున నుంచి అక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి రాసారా మీరు డ్రై డేస్ కోసం? ఏ ప్రొసీజర్
నేనే సార్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్. మన ఫైల్ కలెక్టర్
మీరు క్లోజ్ చేయగలరా ఈ షాప్స్కి?
సార్, కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆర్డర్స్ తీసుకొని క్లోజ్ చేసేస్తాం సార్.
మీ చేతిలో ఉన్నాయి ఈ షాప్స్.
చేస్తాం.
అది ఖచ్చితంగా ఇన్షూర్ చేయండి. 25, 26కి none of these xerox shop they should be open.
25th and 26th close చేస్తాం.
ఇది ఎరక్స్ షాప్స్ కాకుండా అక్కడ.
దాన్ని అది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ రోజు చాలా భక్తులు అసహనం వ్యక్తం చేయడం జరిగింది సార్. సో ఈ మట్టిని మనము పొద్దున్నుంచి తయారు చేసిన తర్వాత ఆ కుమ్మరి వీధిలో తయారు చేస్తారు సార్. దాన్ని ఫ్యాన్లు పెట్టి పూర్తిగా ఆరబెట్టాలి సార్ గట్టిగా. తర్వాత అక్కడి నుంచి మోసుకొని చాకల వీధికి వెళ్తారు సార్. అప్పుడు కూడా మట్టి పట్టుకోవడం వల్ల కొద్దిగా ఒత్తబడుతుంది సార్. మళ్ళీ చాకల వీధిలో వాటిని సరి చేస్తారు సార్. అయితే ఇది సరిగా ఆరకపోవటం వల్ల ఈ మట్టి ఊడిపోయే అవకాశం ఉంది సార్. ఈ కుదుపులకి ఊడిపోయే అవకాశం ఉంది. ఈ బొమ్మ ఎప్పుడైతే కుదుపులకి ఊడిపోద్దో భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి sir.
Municipal vice chairman sir. గతంలో ఈ క్యూ లైన్ల వల్ల అమౌంట్ ఇచ్చిన వాళ్ళ 500 రూపాయలు ఇచ్చిన వాళ్ళకి మామూలుగా ఫ్రీ దర్శనం, 100 రూపాయల దర్శనం మాత్రం చాలా ఫ్రీగా జరిగింది. ఈ విఐపి క్యూ వల్ల 500 రూపాయలు మన ఆర్ట్ సెంటర్లోంచి పోయిన దానివల్ల 500 రూపాయలు రేట్ చేస్తున్నారు విఐపీలు వచ్చినప్పుడు అంతా కూడా. దానికి అట కాకుండా తూర్పు వీధిలో నుంచే ఈ మూడు ఏది ఫ్రీ దర్శనం కానీ 100 రూపాయలు కానీ ఇప్పుడు పెట్టి 500 కానీ ఒకే లైన్లో పోతే విఐపీలకి ఈ 500కి అంటే అమౌంట్ పే చేసిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా జరుగుతుందని మొన్న దీని నేరుగా ప్రాక్టికల్గా పోయి ఏఈ గారు అందరం కలుసుకొని చూడడం జరిగింది సార్. మీరు కూడా ఒకసారి దాన్ని పరిశీలిస్తే ఇది కూడా బాగుంటుంది సార్. గతంలో ఏంటంటే కరోనా టైంలో మనం ఈ దున్నపోతుని పైన ఎక్కియటం కానీ ఈ ఘటన కుండలను కానీ మన ఆటోల మీద తీసుకొని పోవడం జరిగింది సార్. ఇప్పుడు ఏంటంటే కరోనా లేదు కాబట్టి వెంకటగిరి ప్రజల మనోభావాలకు అనుగుణంగా కింద నడిపించుకొని పోవటము ప్లస్ మెన్ను రోప్ పార్టీని ఎక్కువగా వేస్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్.
క్యూ లైన్ వాస్తవం వాళ్ళు చెప్పే విధంగా తూర్పు వీధిలో నుంచి పెట్టాము. నాలుగు లైన్లు కూడా ఒకే దగ్గర నుంచి వాళ్ళు చెప్పినట్టే.
అది సో మనం police department and other department coordination, after coordination మనం డిసైడ్ చేస్తాము.
సార్ నమస్కారం sir, ex marketing committee chairman sir. 2023లో జాతర ఏ విధమైన తప్పిదలు జరిగాయని మనం ఈరోజు డిస్కషన్ చేసుకుంటే 24కి బ్రహ్మాండంగా జయించని అభిప్రాయంతో ఈరోజు వెంకటగిరి ప్రజలు ఉన్నారు సార్. ఎందుకంటే వెంకటగిరి జాతర అనేది ప్రతి కులానికి ప్రతి మతానికి లింక్ ఉండే పండగ సార్. ఇది కుల మతాలకు అతీతంగా జరిగేది. ప్రతి కులం ఏం పని చేయాలా, వాళ్ళు ఏం పని చేయకూడదు వేరే కులం అనేది నిర్దేశంగా నిర్ణయించబడిన పండగ సార్ ఇది. కాబట్టి మనం శాస్త్రంగా జాతరను జరిపించాలా, ఎటువంటి ఆటంకం జరగకుండా ఉండాలా అనేది ఒక ముఖ్యమైన విషయం సార్ ఈ పండగలో. దీంట్లో ముఖ్యంగా సార్ లాస్ట్ ఇయర్ ఎక్కడ జాతర 2023 ముందు జరిగిన విధంగా ఎక్కడ ఏ విధంగా ఈవో గారు ఎండోమెంట్ జరపలేదు సార్. ఎందుకనంటే రెండు మూడు ఉదాహరణ చెప్తాను సార్, దానికి ఏదైనా కారణాలు ఉండొచ్చు. బుధవారం రోజు జీవన సందులో నుంచి అమ్మవారి ఊరేగింపుని దాదాపు 1,00,000 మంది చూస్తారు సార్. ఎక్కువ మంది లేడీస్ మిద్దెల మీద వాటి మీద వీటి మంది ఉంటారు సార్. అమ్మవారు ఊరేగింపు వచ్చేటప్పుడు కరెక్ట్గా ఒక 300 మీటర్లు వచ్చినాక లైట్స్ అన్నీ ఆగిపోయినాయి సార్. అసలు నాకు తెలిసి నేను ఎన్నో జాతరలు చూస్తున్నాను సార్, 22 జాతరలు కూడా రథం వెనకాల జనరేటర్ పెడతారు, జనరేటర్ మర్చిపోయినారు, షార్ట్ సర్క్యూట్ వచ్చింది. షార్ట్ సర్క్యూట్ మన డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాపం అన్ని విధాలుగా చేసినా షార్ట్ సర్క్యూట్ వచ్చి కాలిపోయింది. అసలు ముఖ్యంగా సార్ డ్యూటీ లేదు సార్ అమ్మవారి ముందు. అది నిజంగా ఎంత ఆశ్చర్యమైన విషయం అంటే వెంకటగిరి అంతా కోడే కూసింది ఆ విషయాన్ని. డ్యూటీ లేకుండా అమ్మవారిని తీసుకొచ్చారంటే అదొక విచిత్రం అయిపోయింది జనాలకి. కరెంటు పోయింది, 20 నిమిషాలు ఈవో గారు నేను జనరేటర్ ఏర్పాటు చేస్తాను ఉండండి అంటే పోలీసు వారు కంట్రోల్ చేయలేని పరిస్థితి. దొంగతనాలు, ఆడపిల్లలు ఆడ మీద పడిపోవటం గందరగోళం జరిగిపోయింది. దాన్ని చూసి ఈవో గారు టైం ఇచ్చినా పోలీసు వారు లాక్కొని వెళ్ళిపోయినారు. ఎందుకంటే జరిగిపోవాలి, కార్యక్రమం జరిగిపోతే రచ్చ జరుగుతాడు ఇక్కడ, అందుకని పోలీసు వాళ్ళు ముందు లాక్కొని వెళ్ళిపోయారు. అటువంటి సంఘటన జరగకుండా చూడాలి సార్ ఈసారి. ఇంకోటి ఏంటంటే సార్ నా రిక్వెస్ట్, 2020లో సార్ పోలేరమ్మ ఊరేగింపు బేస్తవారం రోజు 6 గంటలకు అయిపోతుంది సార్, 6, 6:30 అయిపోతుంది. 13 మందినో 1300 మందినో 1200 మందినో 11 మందినో పోలీసులు ఉంటే పాపం అప్పుడు దాకా రెస్టే ఉండదు వాళ్ళకి. జాతర చేసేదంతా వాళ్ళే, మొత్తం ఎక్కడో అక్కడ నీకు రెస్ట్లో వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళు అసలు పని కూడా చేయలేరు. వెంకటగిరిలో 2 లక్షల మంది ఊరు దాటాలి, దాటించే వాళ్ళు ఉండరు. ఒక పిల్లడు బస్సు కింద చనిపోయినాడు. చనిపోతే బాడీ కాడికి 3 గంటలు ఎవరు పోవాలి సార్? ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా జరిగింది అది. కాబట్టి పోలీసు వారికి దయ ఉంచి ఒక 200 మందిలో 100 మందిలో సపరేట్ టీం చేసి ఆఫ్టర్ అమ్మవారి నిమజ్జనం అయినాక కంట్రోల్, జనాలు కంట్రోల్ చేసడానికి, ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను సార్ వాళ్ళని. కాబట్టి ఇవన్నీ ఇంకా చెప్పాలి ఏమనుకుంటే చెప్పొచ్చు, ఇవన్నీ వాస్తవాలు జరిగినాయి సార్. కాబట్టి ఇవన్నీ మనం రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందని, సాంప్రదాయబద్ధంగా జాతర జరపాలని వెంకటగిరి ప్రజల ద్వారా కోరుకుంటున్నాం సార్.
రాజావీధి నుంచి బయలుదేరుతుందో నిమజ్జనం అయ్యేటటువంటి స్థలం వరకు ఫ్లెక్సీలు రెండు వైపులా బోత్ సైడ్స్ మిద్దెల మీద కానీ ఎక్కడ కానీ ఊరంతా కట్టుకోవచ్చు. ఆ వీధిలో కట్టకుండా ఉండేదానికి ఆర్డర్ పాస్ చేసి మెయిన్ రోడ్లో మాత్రం ఎలాంటి ఫ్లెక్సీలు లేకుండా ఉంటే వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మిద్దెల మీద నుంచి ఎక్కి చూడటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సార్. కాబట్టి ఆ ఫ్లెక్సీలు అడ్డం రాకుండా ఉంటే అందరూ జనాన్ని చూసుకుంటారనేది నా అభిప్రాయం. దాన్ని కాస్త ఏర్పాటు చేయండి సార్. తర్వాత ఇంకో చిన్న విషయము సార్, ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ జాతరకి సంచార జాతరలో రకరకాలైనటువంటి వ్యక్తులు అందరూ వస్తుంటారు. కనీసం వాళ్ళందరూ రంగులు రావడం వాళ్ళు కావచ్చు, అంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, వివిధ జాతర చూసేదానికి పొలాల కాడ నుంచి ఎక్కడి నుంచి అయినా వెంకటగిరి అమ్మవారి జాతర చూడాలన్నటువంటి దీంతో ప్రజానీకం బయలుదేరి వస్తూ ఉంటారు. కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు. కానీ మన గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి బుధవారము బేస్తవారం రోజు కనీసం ఏదో పెరుగన్నమో పులుసన్నమో ప్యాకెట్లు ఊర్లో ఒక 10,000 ప్యాకెట్లు 3-4 సెంటర్లలో ఇస్తుంటే వచ్చినటువంటి వాళ్ళు ఆకలితో పోకుండా తింటారు. ఎందుకంటే హోటల్స్లో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ బయలుదేరి కొంతమంది వస్తారు, వాళ్ళ వాళ్ళ బంధువులు ఇళ్ళకి వెళ్తారు. అలా లేనటువంటి వాళ్ళకందరికీ చేరి గవర్నమెంట్ తరఫున వచ్చినటువంటి డోనర్స్ మేము ఇస్తూ ఉంటారు. కొన్ని చోట్ల అన్నదానాలు కూడా చేపిస్తున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా మన అమ్మవారి తరఫున 3-4 సెంటర్లో పేదలకి అన్నం కానీ పెడితే చాలా మంచి కార్యక్రమం. రెండోది ఆ ఫ్లెక్సీలు లేకుండా చేయించారు. మెయిన్ రోడ్డు ఊరంతా కట్టుకోవచ్చు, అవుట్ సైడ్స్లో కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు సార్. అది నా మనవి సార్.